ఇప్పుడు స్వాతంత్ర సమరయోధుడు, విప్లవయోధుడు అయిన మోహన్ రానడేగురించి తెలుసుకుందాము. దేశానికి స్వాతంత్రము పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున వచ్చింది. కానీ దేశానికి స్వాతంత్రం వచ్చిన ఎనిమిది సంవత్సరాల తర్వాత దేశ స్వాతంత్రం కోసం పోరాడి పద్నాలుగు సంవత్సరంలో దేశం కాని దేశంలో శిక్షను అనుభవించి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు జైలులో ఉండి మాతృదేశానికి తిరిగి వచ్చిన ఒక దేశభక్తుడి కథను ఇప్పుడు తెలుసుకుందాము. ఈ దేశభక్తుడికి సంబంధించినటువంటి విచిత్రాలు చాలా ఉన్నాయి. ఆయన పుట్టింది మహారాష్ట్రలోని సాంగ్లీలో. ఆయన ఒక ఉపాధ్యాయునిగా గోవాలో ప్రవేశించి గోవా విముక్తి కోసం పోరాడాడు. గోవా పాలకులైన పోర్చుగీసు వారు ఆయనను అరెస్టు చేసి పోర్చుగీసులోని లిస్బన్ జైల్లో పద్నాలుగు సంవత్సరాలు ఉంచారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆయన విడుదలైన తర్వాత ఆయనకు సన్మాన కార్యక్రమము బొంబాయిలో జరిగింది. ఆయన స్థిరపడింది పూణేలో. మోహన్ రానడే విడుదల కోసం చాలా ప్రయత్నం చేసి పెద్ద ఎత్తున పోరాడింది అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి అన్నాదురై. ఆయన విడుదల కోసం నాస్తికుడైనటువంటి అన్నాదురై క్రైస్తవ మత పెద్ద అయినటువంటి పోప్ జాన్ పాల్ను కలిశారు. పోప్ జాన్ పాల్ జోక్యం మేరకు ఈ స్వాతంత్ర సమరయోధుడు విడుదలయ్యాడు. ఇటువంటి విచిత్రమైన గాథ మోహన్ రానడే అనేటటువంటి ఈ స్వాతంత్ర సమరయోధునిది. మోహన్ రానడే పంతొమ్మిది వందల ముప్పైలో మహారాష్ట్రలోని సాంగ్లీలో జన్మించారు. దాదాపు పదమూడు ఏళ్ల వయసు నుండే ఆయన స్వాతంత్ర సమర ఉద్యమంలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశం మొత్తం విముక్తమైనా గోవాకు మాత్రం విముక్తి కలగలేదు. గోవా పంతొమ్మిది వందల అరవై రెండు వరకు కూడా పోర్చుగీసు వారి కబ్జాలో ఉంది. పోర్చుగీసు వారు అక్కడి ప్రజలపైన కనీవిని ఎరుగని అత్యాచారాలు చేశారు. నిజానికి అసలు పోర్చుగీసు వారి చరిత్రే రక్తమయ చరిత్ర. బలవంతంగా మత మార్పిడులు చేసేవారు. హిందూ మతాన్ని పాటిస్తున్న వారిని తీసుకువెళ్ళి రహస్యంగా చర్మం ఒలిచి సలసల మరిగే వేడి నీళ్లలో పారవేయడము, ఉరితీయడము, సజీవ దహనం చేయడము చేసేవారు. పోర్చుగీసు పాలకులు మత పెద్దల అనుమతితోనే ఈ అకృత్యాలు జరిగేవి. వీటికి రికార్డులు కూడా వారు నిర్వహించేవారు. అనేక గ్రామాలలో ఉన్నటువంటి దేవాలయాలను ధ్వంసం చేసి అక్కడి విగ్రహాలను తీసుకువెళ్ళి ఊరు బయట పారవేసేవారు. ఈ రకమైన అత్యాచారాలు జరుగుతున్నటువంటి గోవాను విముక్తం చేసి భారతదేశంలో కలిపేందుకు మోహన్ రానడే గోమాంతక్ ముక్తి సంఘటన్ అనే ఒక విప్లవ సంస్థను ప్రారంభించారు. ఆయన ఉపాధ్యాయునిగా పనిచేస్తూనే రహస్యంగా గోవా పాలకులపైన గేరిల్లా దాడులు చేస్తుండేవారు. దాదాపు యాభై సార్లు గేరిల్లా దాడులు చేసిన తర్వాత వెస్టిమ్ అనే గ్రామంలోని పోలీస్ స్టేషన్పై ఆయన పంతొమ్మిది వందల యాభై ఐదు అక్టోబర్ ఇరవై ఐదున దాడి చేశారు. ఈ దాడి చేస్తున్న క్రమంలో ఆయనపైన, ఆయన అనుచరులపైన గోవా పోలీసులు కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో మోహన్ రానడే గాయపడ్డా గాయపడ్డారు. తనను తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తున్న మిగతా స్వాతంత్ర సమరయోధులలో నన్ను కాపాడే ప్రయత్నం చెయ్యవద్దు, మీరు పారిపోండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి అని వాళ్ళందరినీ పంపించి వేశ వేస్తారు ఆయన. గోవా పోలీసులు ఆయనను అరెస్టు చేసి ఐదు సంవత్సరాల పాటు విచారణ జరిపి పంతొమ్మిది వందల అరవైలో పోర్చుగీసులోని లిస్బన్ జైలుకు తరలిస్తారు. అక్కడ ఉన్న కాలంలో మొదటి ఆరు సంవత్సరాలు ఆయనది ఏకాంతవాసము. మరొక వ్యక్తిని చూడకుండా ఆయన ఆరు సంవత్సరాలు గడిపారు. ఆ తర్వాతనే ఆయనను నెమ్మది నెమ్మదిగా మిగతా ఖైదీలలో కలపడం మొదలుపెట్టారు. అప్పటికే అక్కడ ఉన్న స్వాతంత్ర వీరులను కలుపుకొని వారిని ఉత్సాహపరుస్తూ పనిచేశారు. పంతొమ్మిది వందల అరవై రెండులో గోవా విముక్తి అయిన తర్వాత కూడా పోర్చుగీస్ వారు ఆయనను విడుదల చేయలేదు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు భారతదేశంలో, ముఖ్యంగా మహారాష్ట్రలో మోహన్ రానడే ముక్తి ఆందోళన్ పేరుతో ఒక పెద్ద ఉద్యమం జరిగింది. కానీ ఫలితం లేకపోయింది. తమిళనాడు అప్పటి ముఖ్యమంత్రి అయిన అన్నాదురై ఒక సందర్భంలో పోప్ జాన్ పాల్ను కలిసినప్పుడు ఆయనకు ఒక మెమోండం ఇచ్చి మోహన్ రానడే యొక్క కథను, ఆయన యొక్క త్యాగాలను వివరించి ఆయన విడుదలకు సహకరించాల్సిందిగా కోరారు. ఎందుకంటే గోవా పాలకులు రోమన్ కేథలిక్ మతానుమాయి మతానుయాయులు కాబట్టి పోప్ జాన్ పాల్ చెబితే వారు వింటారనే నమ్మకంతో వారి సహాయాన్ని కోరారు. మోహన్ రానడే కథ విన్న పోప్ జాన్ పాల్ ప్రభావితుడయి పోర్చుగీస్ పాలకులతో మాట్లాడారు. పోప్ జాన్ పాల్ జోక్యంతో పోర్చుగీస్ వారు మోహన్ రానడేను పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో విడుదల చేశారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆయన బొంబాయి తీరానికి రాగానే బొంబాయిలోని శివాజీ పార్కులో ఒక పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేయబడినది. దాదాపు రెండు లక్షల మంది ప్రజలు ఈ సభకు హాజరయ్యారు. మళ్ళీ ఈ భూమిని తాకగలనని భావించని మోహన్ రానడే ఆ శేష ప్రజానికాన్ని చూసి భావోద్వేగానికి గురయ్యారు. ఆయనను ప్రసంగించమని కోరినప్పుడు కేవలం భారత్ మాతా కీ జై అనే ఒకే ఒక్క మాటను చెప్పగలిగారు. మోహన్ రానడే తొంభై సంవత్సరాల పాటు జీవించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి చనిపోయే వరకు ప్రతి సంవత్సరము డిసెంబర్ పంతొమ్మిది మరియు ఇరవై తేదీలలో ప్రభుత్వ అతిథిగా గోవా విమోచన దినోత్సవాలలో పాల్గొనేవారు. భారత ప్రభుత్వం వారిని పద్మశ్రీ బిరుదు బిరుదుతో సత్కరించింది. ఆ తర్వాత ఒక స్వచ్ఛంద సంస్థను నడుపుతూ సమాజ సేవలో తమ జీవితం అంతా గడిపారు. మోహన్ రానడే వంటి స్వాతంత్ర సమరయోధులు బహుశా ప్రపంచ చరిత్రలో మనకు మరొకరు కనిపించరు. దేశం స్వాతంత్రం పొందిన తర్వాత కూడా వారు గోవా స్వాతంత్రం కోసం జైలుకు వెళ్ళారు. ప్రజా ఆందోళనకు తలొగ్గి ప్రభుత్వం ఆయనను విడుదల చేయడము, విడుదలైన తర్వాత కూడా సమాజ సేవలో నిమగ్నమయ్యి సాధారణ పౌరునిగా జీవిస్తూనే తన వంతు బాధ్యతలు నిర్వర్తించి జీవితమంతా ఒక యజ్ఞంగా బ్రతికినటువంటి వ్యక్తి మరొకరు లేరు. మోహన్ రానడే అసలు పేరు మనోహర్ ఆప్టే. కానీ విప్లవోద్యమంలో పాల్గొనాలని కాబట్టి తన కుటుంబ సభ్యుల ఆచూకీ తెలియకుండా ఉండటం కోసం తన పేరును మోహన్ రానడేగా మార్చుకున్నారు. ఆయనకు పద్మశ్రీ కూడా మోహన్ రానడే పేరుతోనే వచ్చింది.